అందరికీ నమస్కారం అండి. నా పేరు అవంతిక. సో నేను ఫీల్డ్కి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నేను ఇంతకుముందు ఎయిట్ మూవీస్ చేశాను. కొత్త వాళ్ళతోనే హీరోయిన్గా వర్క్ చేశాను. అండ్ ఇంకో త్రీ మంత్స్లో నా మూవీస్ రిలీజ్ అవుతుంది. సో మిత్ర కథ అయితే నాకు చాలా బాగా నచ్చింది. టైటిల్ కూడా వినగానే అందరూ గుర్తుపెట్టుకుంటారు. సో ఈ మూవీకి హీరోయిన్గా అవకాశం ఇచ్చినందుకు బన్నీ రాజ్ గారికి అలాగే సతీష్ గారికి స్పెషల్లీ thanks చెప్పుకుంటున్నాను. అలాగే నాతో పాటు నటిస్తున్న నటీ నటులు అందరికి కూడా ఆల్ the best చెప్తూ ఈ మూవీ తర్వాత నాతో పాటు అందరికీ లైఫ్ ఉంటుందని నమ్ముతున్నాను. అండ్ మా టీంకి అండ్ అలాగే మా యాక్ట్రెస్కి ఆల్ the best. అలాగే మీ ఆశీర్వాదాలు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్తే అండి, నా పేరు బన్నీరాజ్. నేను ఈ ఫిలింకి డైరెక్టర్గా చేస్తున్నాను. అండ్ ఈ మూవీకి వర్క్ చేసిన టెక్నీషియన్స్ వచ్చి screen play and dialogues Balaraj గారు, తర్వాత ఉదయ్ కుమార్ గొల్లపల్లి గారు, డిఓపి వచ్చి సందీప్ బడ్డులా గారు, అండ్ మ్యూజిక్ మధు పన్నాస్ గారు, అండ్ తర్వాత పబ్లిసిటీ డిజైనర్ వేణు కుప్లి గారు, అండ్ తర్వాత ఇందులో వచ్చి యాక్ట్ చేస్తున్న ఆర్టిస్టులు ఫోర్ లీడ్ రోల్స్ అండి. మెయిన్ దీపు జాను, పర్వీన్ రాజ్ గారు, సమీర్ దత్తా అండ్ శంకర్ అని ఒక ఆయన, ఇంకో ఈ మొత్తం నలుగురు ఉన్నారు. అండ్ హీరోయిన్స్ వచ్చేసి అవంతిక గారు, చంద్రకళ గారు, ఐశ్వర్య గారు, main three leads. And producer గారు వచ్చి దీనికి సతీష్ కుమార్ గారు అండి. మా బ్యానర్ పేరు ఎస్విడి ఎంటర్టైన్మెంట్స్. అండ్ డెఫినెట్గా ఈ ఎస్విడి ఎంటర్టైన్మెంట్స్ అనే బ్యానర్ చిన్న సినిమాలకి ఒక హోమ్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. అండ్ మా బ్రదర్ సపోర్ట్ ఇవన్నీ తీసుకుని డెఫినెట్గా మేము ఏప్రిల్ ఆర్ మే రిలీజ్ అనుకుంటున్నాము. ఇన్ టైంలో కంప్లీట్ చేసి ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయడానికి డెఫినెట్గా మ్యాక్సిమం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వస్తాం. Thank you so much.
నమస్తే అండి, నా పేరు సతీష్ కుమార్. నేను మూవీకి ప్రొడ్యూసర్ని. మా మూవీ పేరు వచ్చేసి మిత్ర. మా బ్యానర్ వచ్చేసి ఎస్విడి ఎంటర్టైన్మెంట్స్.
ఈ మూవీ హర్రర్ థ్రిల్లర్ బేస్ చేసుకుని తీస్తున్నాం. దీంట్లో ఆర్టిస్టులు వచ్చేసి కొత్త వాళ్ళు ఉన్నారు, కొంతమంది పాత వాళ్ళు ఉన్నారు. మూవీ బడ్జెట్ వచ్చేసి one point five crores to two crores దాకా ప్లాన్ చేస్తున్నాం. ఆ మూవీ రిలీజ్ ఏప్రిల్ కానీ మే కానీ అనుకుంటున్నాం. మేము సెట్స్ మీదకి ఆ పండగ తర్వాత వెళ్దాం అనుకుంటున్నాం. Thank you.